Palnadu జిల్లా ముప్పాళ్ల మండలం తొండపిలో జరిగిన ఘర్షణపై మాజీ మంత్రి Kanna Lakshminarayana స్పందించారు. మంత్రి అంబటి రాంబాబు ప్రోత్సాహంతో వైసీపీ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపించారు. కరెంటు తీసి రాళ్లతో దాడి చేసిన వైసీపీ గూండాలు తమపై హత్యాయత్నానికి పాల్పడ్డారన్నారు. ఇదంతా పోలీసుల సమక్షంలోనే జరిగిందని, దేవుని దయవల్ల చిన్న గాయాలతో బయటపడ్డామని తెలిపారు.
మళ్ళా ఏదో ఈయన రమ్మన్నాను పోయేటప్పుడు అక్కడ వ్యాన్ ఎక్కాము, ఈ లోపు రాళ్ళు పడుతున్నాయి.
భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మీద తొండపి గ్రామం వెళ్ళినప్పుడు కొంతమంది వైసీపీ గూండాలు అంబటి రాంబాబు ప్రోత్సాహంతో గంజాయి తాగి మా ఊరేగింపు మీద కరెంటు తీసి డాబాల మీద ఉండి డాబాల మీద నుంచి రాళ్ల వర్షం కురిపించి హత్యా ప్రయత్నానికి పాల్పడ్డారు. భగవంతుడి దయ వల్ల చిన్న చిన్న ఇంజరీస్ తో మరి బయటపడటం జరిగింది. పోలీసుల సమక్షంలోనే జరిగింది ఇన్సిడెంట్. పోలీసులు కూడా ఉన్నారు. పోలీసులు ఉన్నా కూడా పోలీసుల సమక్షంలో మరి ఇంత పెద్ద దుర్మార్గానికి పాల్పడి చాలా తక్కువ మంది ఉన్నది, చాలా గ్రామంలో చాలా తక్కువ మంది ఉన్నా కూడా అధికార మదంతో మంత్రి ప్రోత్సాహంతో గంజాయి తాగి ఈ రకమైనటువంటి చర్యలకి.